మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. రేపు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో 2024 ఎన్నికలలో విజయం సాధించడానికి ప్రధాన పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu పొత్తులతో ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. ఈ క్రమంలో బీజేపీ, Jana Sena పార్టీలతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కడ చీలిపోకుండా జాగ్రత్త పడుతున్నారు. ఎన్నికల సమీపిస్తున్న కొలది తెలుగుదేశం పార్టీలో చాలామంది నేతలు జాయిన్ అవుతున్నారు. ఈ రకంగానే Rayalaseema ప్రాంతానికి చెందిన ప్రముఖ నేత మాజీ ఎమ్మెల్యే Byreddy Rajasekhar Reddy, ఆయన కుమార్తె బైరెడ్డి శబరి టీడీపీలో చేరారు. వీరికి Chandrababu కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఇదిలా ఉంటే జరగబోయే ఎన్నికలలో బైరెడ్డి శబరి నంద్యాల టీడీపీ ఎంపీగా పోటీ చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ Chandrababu ఆమెకు టికెట్ ఖరారు చేసినట్లు సమాచారం. 2024 ఎన్నికలను Chandrababu చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితులలో గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. వైసీపీ అధికారంలోకి రాకుండా తనదైన శైలిలో రాజకీయం చేస్తున్నారు. దీంతో ఎన్నికల సమీపిస్తున్న వేళ తెలుగుదేశం పార్టీలో చాలామంది నేతలు జాయిన్ అవుతున్నారు. శుక్రవారం Chandrababu సమక్షంలో Rayalaseema ప్రాంతంలో ప్రముఖ నేతగా పేరున్న Byreddy Rajasekhar Reddy తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.